Hello hi my YouTube family, అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇప్పుడైతే మా తమ్ముడు మ్యారేజ్కి ఫిక్స్ మ్యారేజ్ ఫిక్స్ అయిపోయిందన్నమాట. ఇంకా మొన్న పసుపు దంచేసాము. ఇప్పుడైతే మంగళ స్నానాలు చేపించేస్తున్నాము. ఇంకా ఇలాగా ఫస్ట్ మా పిన్ని పసుపు, సారీ పసుపు కాదు, ముందు గంధం రాసేసి ఇంకా అలాగా శనగపిండి ఇది ఉంటుంది కదా, అది రాస్తారు. అలాగా ఇప్పుడు మా అత్తయ్య రాస్తుంది. అలాగా ముత్తైదువులు అంటే ఐదుగురు రాయాలి. ఇప్పుడైతే నాటనమాట. ఇంకా మా దాంట్లో ఏంటంటే ఇలా పెళ్లి కొడుకుకి ముందు తల్లి పెళ్లి కొడుకు చేస్తుంది. తర్వాత మనం ఎవరైనా తీసుకెళ్ళి పెళ్లి కొడుకు చే చేసుకోవాలనుకుంటే ఇంటికి తీసుకెళ్ళి పెళ్లి కొడుకు అంటే పెళ్లి కొడుకులాగా చేసి బట్టలు పెడతారు. మనం ఏం పెట్టాలనుకుంటే అవి పెడతారు. అలాగన్నమాట. ఇప్పుడైతే మా పిన్ని వాళ్ళ ఇంట్లోనే ఇలా స్నానం చేపించేస్తున్నాము. స్నానం చేపించేసాక పెళ్లి కొడుకుని చేస్తామన్నమాట. ఇంకా అది అయిపోయాక మా ఇంటికాడ మధ్యాహ్నం భోజనాలు అన్నమాట. మధ్యాహ్నం ఇంకా మొత్తం నేనే వండుకున్నాను. బీర్ మా చెల్లి వాళ్ళు కూడా హెల్ప్ చేశారు. వంట మాత్రం నేనే అన్నమాట. ఇంకా పలావ్ వండాను, చికెన్ కర్రీ వండాను, కట్ట వండాను. అవన్నీ తీయడం కుదరలేదు. వన్ డేలోనే ఫుల్గా బిజీగా ఉండిపోయింది అన్నమాట అన్ని పనులు. అందుకనే అలా వీడియో సరిగ్గా తీయలేకపోయాను. ఇంకా ఈ వీడియో అంతా మా తమ్ముడే తీశాడు నాకు.
ఇంకా ఇంకా నేను మా చెల్లి అయితే ఇలా స్నానం చేపించేసామన్నమాట. ఇంకా తల రుద్దేసి తల రుద్దేసి ఒళ్ళు రుద్దేసి అలా స్నానం చేపించేసాము అలాగా ఇద్దరం. ఇప్పుడైతే ఇలా కూర్చో కుర్చీలో కూర్చోబెట్టేసాము. ఇప్పుడైతే మా పిన్ని ముందు మెల్లో దండ వేయాలి, పూల దండ వేస్తారు. అలా పూలదండ మెల్లో అండ్ హ్యాండ్కి, రైట్ హ్యాండ్కి వేస్తారు పూలు. ఇలా పూలు కడతారు. అది కట్టి ఫస్ట్ చెవికి కొంచెం గంధం రాస్తారు. ఇందాక నుంచి చందనం అది ఇది అంటున్నాను, గంధం, సారీ, గంధం రాస్తారు. ఆ గంధం రాసి బట్టలు పెడతారు. బట్టల్లో తమలపాకులు అవి తాంబూలం తెలిసిందే కదా, అలాగ పెట్టేసి ఇలా దిష్టి తీస్తారు మా దాంట్లో అయితే. అలాగా ఇద్దరు చేయొచ్చు, ఐదుగురు చేయొచ్చు, ఏడుగురు చేయొచ్చు, తొమ్మిది మంది చేయొచ్చు అలాగా. అప్పుడైతే మా అత్తయ్య చేస్తుంది. ఇలా ఫస్ట్ మా పిన్ని చేశాక మనం ఎవరైనా సరే తీసుకెళ్ళి ఇంటికి పెళ్లి కొడుకుని చేసుకోవచ్చు. అసలైతే పొద్దున్నే తీసుకెళ్ళిపోవాలి. మన ఇంటికి తీసుకెళ్ళిపోయి పొద్దున్నే సాయంత్రం దాకా ఉంచుకొని మా ఐదింటికి ఆరింటికి అలాగ బట్టలు పెట్టేసి పంపిస్తామన్నమాట. మేము సడన్గా అప్పటికప్పుడు అనుకున్నాం పెళ్లి కొడుకుని చేయాలని, అందుకని వన్ డేలోనే ఇలాగ పొద్దున్న మా పిన్ని పెట్టింది. ఇంకా మధ్యాహ్నం నేను వంట అన్నం భోజనాలు అయితే మా ఇంట్లోనే. ఇంకా ఇలాగా భోజనాలు అవన్నీ వండేసి మా పిన్ని ఇలాగా నాలుగింటికి చేసింది. భోజనాలు అయిపోయినాయి ఆల్రెడీ. ఇలాగా ఇలా చూసారు కదా, ఇప్పుడు అందరూ తింటున్నారు కూర్చొని. ఇదిగోండి పెళ్ళి కొడుకు. ఇంకా అందరూ అందరూ తింటున్నారు. నేను వీడియోస్ తీయాలంటే మా దాంట్లో అందరూ అంత కంఫర్టబుల్గా ఉండరు. అంటే ఎవరైనా అంతే కదా, ముస్లిం ఫ్యామిలీలో ఆడోళ్ళు మెయిన్గా ఫేస్ చూపించడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందుకనేసి నేను అన్ని వీడియోలు అలా తీయలేను. అందుకనేసి నేను కొంచెం కొంచెమే తీస్తున్నాను అక్కడక్కడే. సో ఇలాగ అందరం భోంచేసాము. మేము భోంచేసేటప్పుడు మాత్రం ఎవరూ తీయలేదు. ఇంకా భోజనాలు అవన్నీ అయిపోయాక ఇంకా నేను లాస్ట్లో కూర్చుని ప్రశాంతంగా తిన్నాము మా చెల్లి.
ఇంకా ఇప్పుడైతే మా ఇంట్లో పెళ్లి కొడుకుని చేస్తున్నాను. అంటే అక్కడ అయిపోయాక ఎమ్మటే మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చేసాను అన్నమాట. మా ఇల్లు పక్క పక్కనే ఉంటాయి. మా ముగ్గురు బాబాయ్, సారీ మా మా డాడీ, మా రెండో బాబాయ్, మా మూడో బాబాయ్, అంటే ముగ్గురు అన్నమాట. ఇంకా అక్కడే పక్క పక్కనే మా ఇల్లు. ఇంకా ఎమ్మటే మా ఇంటికి తీసుకొచ్చి నేను పెళ్లి కొడుకుని చేసేస్తున్నాను. నేనైతే బట్టలు పెట్టి ఒక త్రీ థౌజండ్ అయితే పెట్టానండి. అంటే ఇంకా పెట్టాలనుకున్నాను, బట్ అప్పుడు మా పరిస్థితులు కొంచెం బాగాలేదు, అలాగా బట్టలు పెట్టాము. అంటే మా అసలైతే ఫ్యామిలీ అందరికీ పెట్టాలి, తీసుకున్నాము. మా చిన్న మా చిన్న తమ్ముడికి, మా పిన్నికి, మా బాబాయ్కి తీసుకున్నాము. కాకపోతే ఏంటంటే అది పసుపు రోజున పెడదామనేసి అవన్నీ ముందు పెళ్లి కొడుకుకే పెళ్లి కొడుకు చెయ్యాలి ఇంటికి తీసుకొచ్చి, అందుకనేసి వాడికి డ్రెస్ నేను తెచ్చిన డ్రెస్ అయితే పెట్టేశాను. ఇంకా మా అమ్మ మా అమ్మేమో మా పిన్నికి, మా బాబాయ్కి, మా చిన్న తమ్ముడికి వాళ్ళకి బట్టలు తీసుకుంది. అంటే మేమందరం కలిసి ఉంటాంగా మా అమ్మ మేము, అందుకనేసి నేను మా తమ్ముడికి బట్టలు పెట్టి త్రీ థౌజండ్ పెట్టాను. మా అమ్మేమో ఫ్యామిలీ అందరికీ బట్టలు తీసుకొచ్చింది. బురకా వేసుకుని ఉన్నారు కదా, మా అమ్మ వాళ్ళ తమ్ముడు భార్య అన్నమాట, మా మా అత్తయ్య. ఇంకా నేను చేశాక మా మే మా అత్తయ్యని చేయమన్నాను, మా మేనమామ వాళ్ళ ఆవిడ్ని. ఇంకా ఆవిడ కూడా పెళ్లి కొడుకుని చేశారు. తర్వాత ఇంకా ఒక ఐదుగురితో చేపించాను నేనైతే. మనం ఎంతమందినైనా చేయించుకోవచ్చు, ఇద్దరితో చేయించుకోవచ్చు, ఐదు మందికి పె చేయించుకోవచ్చు, ఏడు మందికి చేయించుకోవచ్చు. అలాగా నాకైతే ఒక ఐదుగురితో చేయించుకోవాలని ఉంది, ఇంకా ఐదుగురితో చేయించాను అన్నమాట. ఇలాగా దీన్ని రసం అంటారు మా దాంట్లో. ఒక్కో సైడ్ ఒక్కోలా ఉంటుంది కదా, మీ సైడ్ ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి ఏమంటారో. ఇది మా అమ్మమ్మ అండి, బ్లూ కలర్ శారీ.
ఈవిడ మా చిన్నత్త అన్నమాట, నా ఫేవరెట్. ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది. మా అత్తయ్య ఎప్పుడు పిలిచినా కాదు నాకు టైం లేదు ఏది అనకుండా చక్కగా వచ్చేస్తారు మా మావయ్య మా అత్తయ్య మాత్రం. నాకు అదొక్కటే హ్యాపీ. అందరూ బాగా చూసుకుంటారు, అందరూ మంచిగా ఉంటారు. ఏమన్నా ఫంక్షన్స్ ఇలా కలిపి చేసుకోవాలంటే అసలు మామూలుగా కాదు, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అందరూ ఇలా కలిసిమెలిసి ఇలాగా ఉండేది చాలా తక్కువ కదండి ఏదన్నా ఫంక్షన్స్ పెళ్ళిళ్ళో వస్తే కానీ. ఇంకా అందరం ఉన్నారు, మా బాబాయ్ వాళ్ళు, మా మా అత్తయ్య వాళ్ళు అందరూ ఉన్నారు. అసలు ఫుల్ హ్యాపీ నాకైతే. ఇంకా మా తమ్ముళ్ళు, మా తమ్ముడు భార్య, మా చెల్లి అందరూ అందరూ ఉన్నారు. ఇలా అందరూ కలిసిమెలిసి ఉండి చక్కగా అన్నం తిని భోంచేసి అసలు ఎంత మాటల్లో చెప్పలేమన్నమాట, అంత హ్యాపీగా ఉంటుంది. అండ్ ఈ వీడియో అయితే నేను సారీ చాలా లేట్ అయింది. మా తమ్ముడి పెళ్ళి అయిపోయి ఫోర్ ఫైవ్ మంత్స్ అవుతుంది కూడా ఇప్పటికీ. నేను చాలా లేట్ అయ్యానన్నమాట. అంటే వర్క్ చేసుకుని వచ్చి ఈ ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వాలి, మళ్ళీ వీడియోకి మనం ఎంత వీడియో ఎడిట్ చేస్తాం మళ్ళీ అంత వీడియోకి వాయిస్ ఎడిట్ చేయాలి, అదే వాయిస్ వాయిస్ కవర్ చేయాలి కదా. ఇంకా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఆ పనికి వెళ్ళొచ్చేపాటికి అలసిపోయినట్టు అయిపోద్ది. ఇంకా అందుకనేసి ఇంకా ఇలా లేట్ అయిపోయిందన్నమాట. ఈ ఈ అమ్మాయి అయితే మా తమ్ముడు వాళ్ళ భార్య అన్నమాట, మా మరదలు. ఇది సెకండ్ డే సెకండ్ డేదండి. అంటే నేను చేసిన తర్వాత రోజు నైట్ మా చెల్లి వాళ్ళ ఇంట్లో భోజనాలు. చూసారు కదా కూర్చొని ఎలా ఆడుకుంటున్నారో మా తమ్ముడు వాళ్ళు మా అమ్మాయిని అటు ఇటు బాధేస్తున్నారు. ఎవరు కొట్టారా అనేది చెప్పాలి. మళ్ళీ వాళ్ళు ఈ గేమ్ మీకు తెలిసే ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు చూడండి ఎలా కొడుతున్నారు.
లైఫ్లో బాధలు కష్టాలు అన్నీ ఉంటాయి, కానీ ఇలాంటి టైంలోనే మనం బాగా ఎంజాయ్ చేస్తాము. వీళ్ళు అటు తిరిగి ఇటు తిరిగి పెళ్లి కొడుకునే బాధేస్తున్నారు చూడండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడైతే భోంచేసేస్తున్నాము. పలావు, కట్ట, చికెన్ కర్రీ, గోంగూర, పెరుగు పచ్చడి మా చెల్లె చేసింది. మా చెల్లి వాళ్ళ అత్తగారు చేశారు. ఇంకా మేమైతే కూర్చొని తినేస్తున్నాము. మా చెల్లి పాపం వడ్డిస్తుంది. మా తమ్ముడు వాళ్ళ భార్య అండి తను, మా మరదలు, తను మా బుజ్జిది పాప, మా తమ్ముడు వాళ్ళ పాప. ఇలాగా భోంచేసాక ఇంకా ఇంకా భోంచేసేసాక మా చెల్లి కూడా పెళ్లి కొడుకుని చేసేసింది. వాళ్ళ అత్తగారు నేను చేసాము రసము. ఫస్ట్ వాళ్ళు చేసి బట్టలు పెట్టారు, తర్వాత సెకండ్ నేను చేశాను అనమాట. రసం అంటారు. ఇంకా తర్వాత నేను ఇంకా వీడియో తీయలేదు. మా ఆయన వీడియో తీయమంటే ఫొటోస్ తీసాడు ఆయన, కొన్ని ఫొటోస్ యాడ్ చేస్తున్నాను. మా చెల్లి వాళ్ళ అత్తగారండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా వాయిస్ కొంచెం బోరింగ్గా అనిపిస్తుంది, ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి. And thank you. Please subscribe my channel.